కామ్రేడ్ కేవల్ కిషన్, కామ్రేడ్ కేవల్ కిషన్, జై ముదిరాజ్!
కేవల్ కిషన్ ఆశయాలను, కేవల్ కిషన్ ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై ముదిరాజ్! జై ముదిరాజ్! ముదిరాజ్ ఐక్యత!
తీస్తున్నానే.
ఇదే పోస్టర్ పట్టుకో.
వస్తున్నాయి.
ఈ నెల 26వ తారీఖున కేవల్ కిషన్ వర్ధంతి, 64వ వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి దీనికి మనము యాట కూడా బండ్లను తీసుకొచ్చి విఐపీలను కూడా, ఎమ్మెల్సీలను, ఎంపీలను, డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ గారు, ఈటెల రాజేందర్ గారు, లోకల్ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ. కాబట్టి దీనికి ఈసారి ఒక ప్రత్యేకత ఏంది అంటే, కేవల్ కిషన్ కుటుంబం నుంచి ఈసారి మనము కేవల్ నంద కిషోర్ ముదిరాజ్ గారిని ఇక్కడ చైర్మన్ చేసుకోవడం జరిగింది. ఆయన కింద మొత్తం అందరం కలిసి సభ్యుల లెక్క మేము ఉండి దీనికి ముందుకొచ్చి పనిచేద్దామని సిద్ధమైనాం. కాబట్టి ఈసారి రంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున లోకల్ ఉన్న ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఆహ్వానించి ఇక్కడ మంచిగా గ్రాండ్గా 26 నాడు కేవల్ కిషన్ వర్ధంతి చేయాలని చెప్పి జరుపుకోవడం జరుగుతుంది.
బలహీన వర్గాలకు అభ్యున్నతి కోసము, వారి జీవితాల్లో మెరుగుపరచడం కోసం తన జీవితం మొత్తం త్యాగం చేసి వాళ్ళ కోసం పోరాటం చేసిన యోధుడు. ఈ పోరాటంలో భాగంగా పెత్తందారులను, భూస్వాములను ఎదిరించి వారి యొక్క ఈ పెత్తందారుల, భూస్వాముల కుట్రలో భాగంగా 1960 డిసెంబర్ 26న పోలంపల్లి గ్రామ చౌరస్తా వద్ద హత్య గావించబడినాడు. ఆ రోజు నుంచి నేటి వరకు ప్రతి సంవత్సరం డిసెంబర్ 26న పెద్ద ఎత్తున ఒక దైవంగా భావించి జాతర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా 26, ఈ డిసెంబర్ 26 నాడు పెద్ద జాతర కార్యక్రమం ఉంటుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా, మన ఏది కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ హాజరై ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మెదక్ జిల్లా చేగుంట మండల్ పొలంపల్లి గ్రామ శివార్లో గల కేవల్ కిషోర్ ముదిరాజ్ గారి యొక్క 66వ వర్ధంతి సందర్భంగా చేగుంట మండల్, మెదక్ జిల్లా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మరి అతను మనవడైనటువంటి కిషోర్ గారు ముదిరాజ్ గారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే వాళ్ళ కుటుంబం ఆధ్వర్యంలో ఇక్కడ రాజకీయాలకు తావు లేకుండా అన్ని సంఘాలు కలిసి జేఏసీగా ఏర్పడి వాళ్ళ కుటుంబం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నడిపించడం ఎంతో సంతోషకరం. ఇటు కుటుంబానికి అందరం వచ్చి చేగుంట మండలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరు ముద్రా కమ్యూనిస్టు బిడ్డ, ముదిరాజు బిడ్డ, అతను అమరు అయినంత అయినప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడ ఎడ్ల బండ్లు కానీ బోనాలు కానీ జాతర జరుగుతుంది. కాబట్టి అంత పెద్ద ఎత్తున జాతరను మరి మండలంలో ఉన్న ముదిరాజు బాంధవులు కానీ మిగతా బాంధవులు కానీ అందరూ పాలు పంచుకొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతున్నాం. దీనికి ఆల్ పార్టీ నాయకులు బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, కమ్యూనిస్ట్ కానీ ఆల్ పార్టీ నాయకులను మరి జేఏసీగా ఏర్పడి అందరినీ ఆహ్వానిస్తాం. అందరు వచ్చి మరి ఆల్ పార్టీ నాయకులు వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!